అరే రోడ్డు మీద ఏ ఇంటికి పోతావా నువ్వు? మరి ఒక దగ్గర సైలెంట్ కూర్చో. చూసారా నువ్వు?
ఏం సెకండ్ అవుతుందా? అదలకు. సో మా కటింగ్ అయితే అయిపోయింది, రానది నాది. ఇంకా నా కటింగ్ చేసుకోకపోదు కానీ ఇక మరీ చాలా దారుణంగా అయిపోయింది అనమాట పరిస్థితి. మొత్తం గడ్డం గిడ్డం అంతా పెరిగిపోయింది, పెద్ద జర నీట్గా అయిపోయింది. కానీ నీ కటింగ్ ఎట్లా బాగుందా? రా- రా- రాన కటింగ్ రానకి నచ్చలేదంట, నాకైతే నచ్చింది. కొంచెం కొంచెం నీట్గా తయారైనాం అనమాట. ఈరోజు లేట్ అయిపోయింది, పద పదకొండున్నర అవుతుంది.
ఎందుకు
దేవుడా ఎప్పుడు నేను డ్యూటీకి ఎప్పుడు పోవాలి?
పోకు?
డ్యూటీ పోతాడు, డ్యూటీ పోతే ఎట్లయితే నాన్న రేపు నుంచి ప్యాకేజ్ పెట్టాలి, పెట్రోల్ పోసుకోవాలి, ట్యాంకులు పెట్రోల్ పోసుకోవాలి.
ఆడ పోసుకో, ఆడ పోసుకో.
ఆ, రేపు డ్యూటీ అని కాదు ఇక. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికి బయలుదేరిపోదాం. Hi friends,
Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ గుడ్ మార్నింగ్. సండే స్పెషల్ వచ్చేసి మటన్ అండ్ ఇంకేది egg rice, mutton, బగారన్నం.
ఆమెకు వచ్చేసి egg rice, mutton,
పొద్దున పోయిరు కటింగ్ కోసం అని ఇద్దరు తండ్రి కొడుకులు. ఈ టైం అవుతుంది, టైం వచ్చి పదకొండున్నర కావచ్చు, పన్నెండు అవుతుంది. ఇంత టైం అవుతుంది పొద్దున పోయి. మటన్
ఆడకు అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికా గాడికి ఎందుకు అయ్యారు?
ఆడకు
నారాయణపూర్,
నారాయణపూర్ పోయి కటింగ్ చేయించుకొని వచ్చిరా? ఇక్కడ తుర్కపల్లిలో లేరా మీకు?
తుర్కపల్లి ఆస్తులు అడుగుతురు.
ఎంతనంటే
తుర్కపల్లి ఇప్పుడు నాకు రానాకు చేయించుకుంటే రానా ఎంత ఎంత తీసుకున్నా? రానా కుక్కనికి వంద రూపాయలు తీసుకుండు, ఆ, నాకు నూట యాభై, రెండు వందల యాభై రూపాయలు అవుతుంది.
ఆడ నూట యాభై రోజులు పెట్రోల్ మరి గాడిగా వచ్చింది కదా కట్ట.
ఆడ నూట యాభై రూపాయలు అవుతుంది పని. పెట్రోల్ యాభై రూపాయలు తీసుకో, యాభై రూపాయలు మిగిలినట్టుగా, యాభై రూపాయలు మిగిలినట్టే కదా. తిన్నారు ఏంది
గిఫ్ట్
చూపినా
ఎవరికి ఎవరికి
నాకు తెలుసు.
చిన్నది మీరు పోయినప్పటి నుండి వెళ్ళి డ్రాయింగ్ చేసింది.
ఇదిగో.
ఎవరికి ఏంది అది? అయ్యో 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 అయ్యో, కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు.
ఇది నువ్వు, ఇది అక్క, ఇది మా నేను. అయ్యో, ఇది నువ్వు, ఇది అక్క, ఇది నేను, ఇది మమ్మీ.
చేయి ఇచ్చిన అది చేయి.
ఆహా. మన ఫ్యామిలీ ఫోటోనా?
యానివర్స్ డే.
బాగుంది.
డే అని రాసిన, యానివర్స్ డే.
సెకండ్ యానివర్సరీ డే రాసింది. సెకండ్ యానివర్సరీ డే కాదు నాన్న ఇది, మాది పదకొండా పన్నెండోదా?
మరి
పదకొండు సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు చిన్నది
ఉమ్. పదకొండు సంవత్సరాలు మా పెళ్ళై.
అయితే ఇంగ్లీష్
చిన్నదే పది సంవత్సరాలు ఉంది మన మ్యారేజ్ లెవెన్
ఈ పర్మిషన్స్ అంటే ఏంటిది? అంటే ఇంగ్లీష్ లేకు లేవదా?
లెవెల్ లెవెన్త్ మ్యారేజ్ డే వస్తుంది ఇప్పుడు, మేము వస్తే.
మే థర్టీనా?
నైట్ నైట్ అన్నం వండినా, పొద్దున పప్పు ఉండే, నైట్ అన్నం వండినా.
పాప
చిన్నారి తినలే, నేను తినలే, ఆయన తినలే. నైట్ అన్నం మొత్తం మటన్ ఉంది.
తిన్నా
ఏడు తిన్నావు నైట్ అన్నం తింటారా
తినలే, నైట్ అన్నమే తినలే మనం.
పాప.
అన్నం తినలే, ఏం తినలేదు. నైట్ అన్నం మొత్తం ఖరాబ్ అవుతుంది ఎందుకంటే వేస్ట్గా ఎగ్ రైస్ చేసుకున్నా. ఎందుకంటే ఇక నాకు కూడా మటన్ తినను కాబట్టి ఎగ్ రైస్ పనిచేస్తుంది కదా, అట్లా అని చెప్పేసి ఎగ్ రైస్ చేసుకున్నా. ఇగో
పాప పాప మంచిగా వచ్చిందా?
ఏయ్, కానీ మంచిగా వచ్చింది, సూపర్ వచ్చింది.
నువ్వు ఫోను ఇంట్లో పెట్టుకోవా? ఫోన్ ఇంట్లో పెట్టుకోతే వీడియో
మిగతా పీసులు
ఏం నేను ఎక్స్ నేను ఎక్స్పెక్ట్ చేయలే,
తీసేటోళ్ళంగా కంటిన్యూ చేసేటోళ్ళం. ఎందుకు
మమ్మీ, నాకు పీసులు ఎగ్దే వద్దు.
మర్చిపోయినా.
మర్చిపోయినావా?
ఉమ్.
పీసు పాప అది నేను ఆ చాట్లో వేసిన.
ఉమ్, ఉమ్.
పప్ప కనిపిస్తాడు నన్ను మీకు మితి మితి పీసులు పప్పు వేస్తాడు.
ప్లస్ పైన కట్టు, కింద కట్టు, వెనక కట్టు, కింద కట్టు. మమ్మీ టీచర్లు, మీ డాడీ మా డాడీ పోలీస్, మీ అక్క మా అక్క ఇంజనీరు, మీ అన్న మా అన్న కాలేజ్, మీ తమ్ముడు మా తమ్ముడు.
మళ్ళీ ఈ దుకాణం పెట్టుకున్నావు, మళ్ళీ దుకాణం పెట్టుకున్నావు.
చూడద్దా రేపు మళ్ళీ పొద్దుగాల ఏడ ఏడు విండినా
పొద్దుగాల పనికి సరిపోయింది. పని నాకు అన్నం తినేసి నేను కూడా పోతా. టైం వచ్చేసి మూడు ఇరవై మూడు అవుతుంది.
ఎట్లా పడుతుంది
తినంగా తినంగా అనుకుని ఏమైంది
దండలు ఇప్పే ఏమొద్దు అంత దీనికి అంత దుమ్ము ఎట్లా పడుతుంది. ఇట్లా తీసి తీసి ఇట్లా రౌండ్ చుట్టి
మరి? వర్షాకాలం అయిపోయింది, ఇంకెందుకు మరి అది.
అందుకే తీసేసి వర్షాకాలం అని కట్టేసి వద్దు, గలీజ్గా పడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇప్పటికైతే బయలుదేరిన డ్యూటీకి. ఒక బుకింగ్ అయితే పడింది మనకు ఇక్కడ బీ ఫార్మా నుంచి అయితే పడింది. మ్యాక్సిమం బీ ఫార్మా నుంచి పడిందంటే అది ఆన్లైన్ పేమెంటే, ఎందుకంటే బీ కంపెనీ నుంచి ఊబర్కి అటాచ్మెంట్ అయిపోయింది. ఇప్పుడైతే టైం వచ్చేసి ఫోర్ అవుతుంది, ఫోర్ సెవెన్ అవుతుంది. ఇంకా ఇప్పుడే బయలుదేరిన, చూద్దాం నైట్ వరకు ఎంత బిజినెస్ అవుతుంది అనేది. ఓకే, సో ఫస్ట్ డ్రాప్ వచ్చేసి కొంపల్లి అయిపోయింది. కొంపల్లి సినీ ప్లాంటర్ పక్కన అది దింపేసిన, మళ్ళీ ఇంకోటి పడింది. ఇదైతే ఫైవ్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ చూపించింది. నేను కొంచెం దూరం వచ్చేసిన, ఫైవ్ పాయింట్ వన్ కిలోమీటర్స్ ఉంది ఇంకా ఇంకో పికప్కి. సో ఇది వచ్చేసి సినీ ప్లానెట్ అనమాట, కొంపల్లి సినీ ప్లానెట్. అది అమౌంట్ ఎంత వచ్చిందో కూడా తెలియదు, ఎందుకంటే అది ఆన్లైన్ పేమెంట్ అనమాట.
వచ్చేసి సినీ ప్లానెట్, ఏషియన్ సినిమాస్. పదకొండు నిమిషాలు చూపిస్తుంది, పది నిమిషాలు అయింది ఫోర్ పాయింట్ నైన్ కిలోమీటర్స్కి. చూద్దాం. ఇప్పటిదాకా బుకింగ్ పడింది సికింద్రాబాద్కి, వాళ్ళు క్యాన్సిల్ చేసుకోరు. మరి ఏదన్నా ఉంటుందా ఊడుతుందా తెలియదు, ఆడికి పోయేదాకా తెలీదు. సో ఫ్రెండ్స్, ఇప్పటికైతే గుండ్లపోచంపల్లి నుంచి అయితే వచ్చిన కిమ్స్ హాస్పిటల్ దగ్గరికి, సింధీ కాలనీ. ఇక్కడ సింధీ కాలనీ నుంచి మళ్ళీ ఇంకోటి పడింది కూకట్పల్లి. ఇప్పుడైతే కూకట్పల్లి అయితే పోదాము. ఓకే, వన్ కిలోమీటర్ చూపిస్తుంది. ఇది మూడో డ్రాపు. రెండు డ్రాప్లు వచ్చేసిన, ఒక డ్రాప్ అయితే ఆన్లైన్ పేమెంట్ వచ్చింది. ఇప్పుడు వచ్చిన డ్రాప్ వచ్చేసి ఫోర్ థర్టీ ఫైవ్. ఇప్పుడు నెక్స్ట్ డ్రాప్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ చేంజ్ వస్తుంది. ఇంకా nine hundred meters. Raniganj Secunderabad railway station. So ఇప్పుడైతే కూకట్పల్లి డ్రాప్ చేసిన. కూకట్పల్లి ఎక్కడ ఫారం మాల్. ఫారం మాల్ పేరు కాస్త చేంజ్ అయిపోయింది, మీకు చూపిస్తా. ఇదే అన్నమాట. ఇది ఫారం మాల్ ఉండే, ఇప్పుడు నెక్సెస్ మాల్ అయింది. Nexus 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 mall, Nexus Hyderabad అయింది. అన్ని పేర్లన్నీ చేంజ్ అయిపోతున్నాయి. అది ఇంతకుముందు మంజీరా మాల్ ఉండే, ఆ మంజీరా మాల్ కాస్త లుల్లు మాల్ అయింది. ఇంకో డ్రాప్ వచ్చింది కవాడ్ కూడా అంట, వెళ్ళిపోదాం. ఫ్లైఓవర్ చూడండి, అబ్బా ఏమన్నా వేసిరా, అంతా స్పోర్ట్స్ బాగుంది కదా, లైటింగ్ గీటింగ్ అంతా. Telugu authentic kitchen, full jam. బా ముంగట చూడండి ఎంత జామ్ ఉందో జేఎన్టీయూ దగ్గర. J N T U full jam pack. అబ్బా ఈ జామ్లో ఎప్పుడు పోతామో, ఇంత ఇంత రెడ్ ఉందిగా. దేవుడా, కస్టమర్ ఉంటాడో క్యాన్సిల్ చేస్తాడు. ఇంతకుముందు ఒకసారి క్యాన్సిల్ చేస్తుండో, కవర్ కూడా పడ్డది. మళ్ళీ ఇప్పుడు కూడా ఉంటాడో క్యాన్సిల్ చేస్తాడు. ఆరు నిమిషాలు చూపిస్తుంది నైన్ హండ్రెడ్ మీటర్స్కి. కాకపోతే జామ్ అయితే చాలా ఉంది. ఏంటంటే ఇక్కడ యూటర్న్ ఉంది కదా, ఇక్కడ మాల్స్ ఉన్నాయి కదా రైట్ సైడ్లో, దానికోసం అని ఇదంతా జామ్.
Because లత పిన్ని ఆవిడకి బాగా క్లోజ్ కదా కన్నా, లత పిన్ని కూతురు కదా వెళ్ళిపోయింది కూతురు, అలాగా రిలేట్ చేసేసుకుంటారు. సో అందుకనే కరెక్ట్ చేశాను అనమాట, రిలేట్ చేసుకో.
ఇప్పుడైతే శిల్పారామంలోకి అయితే మనం ఎంటర్ అయినాము. ఏదో మౌంటైన్ హైట్స్ నుంచి అట పికప్ పడింది.
పికప్ అప్డేటెడ్ అట. శిల్పారామం ఎటు పోతున్నాం మనం? ఈ లొకేషన్ కూడా సరిగ్గా ఏం చూపిస్తలేదు. ఇది ఏదో మధ్యలో ఉన్నట్టు చూపిస్తుంది. అక్కడెక్కడో ఉన్నట్టు. వచ్చేసినాం. ఈయనే ఈయనే ఉంటారు మౌంటైన్ హైట్స్ ఇది కావచ్చు.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా డ్యూటీ అయితే అయిపోయే దగ్గరకు వచ్చింది. టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. లెవెన్ థర్టీ లెవెన్ థర్టీ అవుతుంది ఇప్పుడు. ఇంకా ఈరోజు అయితే అన్ని డ్రాప్లు అన్నీ లాంగే పడ్డాయి, సండే కదా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మామూలుగా ఊబర్ గో ఊబర్ గో అని ఒకటి చిన్న బండి ఉంటుంది అనమాట. అయితే నాది సెడాన్ వెహికల్. అయితే ఊబర్ గో ఉంది కదా, ఆ గోకి అనే గో అనేదానికి చిన్న బండి కాబట్టి దానికి అమౌంట్ తక్కువ వస్తుంది. ఇంకా అమౌంట్ తక్కువ వస్తుంది కాబట్టి దానికి లాగిన్ చేసుకుంటే ఇవన్నీ చిన్న చిన్నవి వంద నూట యాభై అంతా అవే పడుతున్నాయి. మనకు పది రూపాయల కిలోమీటరే పడుతుంది దానికి చిన్న బండికి. ఇంకా అట్లా అని ఏం చేసినా నిన్న నుంచి గో అనే ఆప్షన్ తీసేసిన, ఇక ఓన్లీ సెడాన్ సెడాన్ ప్రైమ్ అంటే దానికి కొంచెం రేట్ ఎక్కువ వస్తుంది అనమాట. దాని ప్రకారం నేను నిన్న నుంచి నడిపిస్తున్నా. అంటే కొంచెం టైం తీసుకొని బుకింగ్లు పడుతున్నాయి, కానీ అన్ని లాంగ్ బుకింగ్లు పడుతున్నాయి. మనకు వర్కౌట్ అయ్యేటట్టు కిలోమీటర్కి ఇరవై రూపాయలు చొప్పున అట్లా పడుతుంది. ఇంకా ఈ అసలు ఈ ఆలోచన ఎన్ని రోజులు ఎందుకు రాలేదా అని చెప్పేసి ఇప్పుడు నేను బాధపడుతున్నా. ఊకే అది ఊబర్ గోలు వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి, దాన్ని యాక్సెప్ట్ చేస్తలేము. దానికి యాక్సెప్ట్ చేయకపోయేసరికి యాక్సెప్టింగ్ రేట్ తక్కువ అయిపోతుంది. ఇంకా దానికి ఎందుకు వేస్ట్ కదా. ఈ సడన్ వెహికల్ ఉందనుకో పడుతున్నాయి, దీనికి కూడా బుకింగ్లు పడుతున్నాయి. కాకపోతే ఏంటంటే ఇది లాంగ్ పడ్డా షార్ట్ పడ్డా మన కిలోమీటర్కి ఇరవై రూపాయలు ఖచ్చితంగా వస్తుంది అనమాట. ఈరోజు అర్థమైపోయింది నాకు, నిన్న నుంచి చేస్తున్నాను నేను అది. కొంచెం పర్లేదు, ఇది ఇది బెటర్ అనిపించింది నాకు. సో చూపిస్తా ఈరోజు ఎంత చేసినా, చేసింది సెవెన్ ట్రిప్సే. అమౌంట్ చూపిస్తా మీకు.
సో అమౌంట్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు. టైం వచ్చేసి లెవెన్ థర్టీ వన్. ఇందులో చూపిస్తా సెవెన్ ట్రిప్స్ అనమాట. యాక్టివిటీ చూస్తే ఇంకా ఇప్పుడు వచ్చిన డ్రాప్ ఇది కూకట్పల్లి నుంచి వెళ్ళి ఫోర్ ఫిఫ్టీ వన్, ఒకటి క్యాన్సిల్ అయింది. ఇంకోటి లోకల్ కొట్టిన ఒకటి శిల్పారామం నుంచి వెళ్ళి కూకట్పల్లి వన్ సెవెంటీ సిక్స్. ఇంకా ఇది వచ్చేసి ఫైవ్ ట్వంటీ టూ, ఇక్కడ నుంచి మన ట్యాంక్ బండ్
మ్యారియట్ హోటల్ నుంచి వెళ్ళి కొండాపూరు. తర్వాత ఇది four zero five, four eighteen rupees cash వచ్చింది. సమతా నగర్ కూకట్పల్లి నుంచి వెళ్ళి గాంధీనగర్ కవాడిగూడకి ఒకటి క్యాన్సిల్ అయిపోయింది. ఇంకొకటి ఫోర్ సిక్స్టీ వన్, ఇది రామ్ గోపాల్పేట నుంచి వెళ్ళి కేవీహెచ్బి. ఇదేమో త్రీ ఫార్టీ సిక్స్ అటు నుంచి లక్ష్మీనగర్ కాలనీ గుండ్లపోచంపల్లి నుంచి వెళ్ళి మినిస్టర్ రోడ్ అంటే కిమ్స్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిన. ఇంకా ఇది ఫస్ట్ పిక్, ఇది ఫస్ట్ అనమాట. సిక్స్ జీరో సెవెన్ వచ్చింది. ఏడికి ఇది బీ ఫార్మా నుంచి వెళ్ళి ఫోర్ థర్టీ టూ, ఇది కాకతీయ హిల్స్ గాజుల రామారం. పోదాం, గాజుల రామారం వచ్చింది సెడాన్. మా ఇరవై నాలుగు కిలోమీటర్లు గాజుల రామారం దింపేసి, అగో గాజుల రామారం దింపేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇక బయలుదేరిపోదాం. సో నాకు అక్కడ ఈసీఎల్లో ఉన్నప్పుడు బుకింగ్ వచ్చింది కదా, గాజుల రామారం అని చూపించింది. ఇంకా సరే గాజుల రామారం కదా, షాపూర్ నుంచి కొంచెం దూరం పోతే గాజుల రామారం వస్తుందని చెప్పేసి నేను యాక్సెప్ట్ చేసిన. తీరా వచ్చేసరికి ప్రగతి నగర్ తీసుకొచ్చారు. ప్రగతి నగర్ అమౌంట్ వచ్చేసి ఫోర్ ట్వంటీ టూ అయింది. అయితే నాకు డిస్ప్లే మీద చూపించింది ఫోర్ టెన్. మరి ఫోర్ టెన్ అయినప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఇచ్చిండు, హండ్రెడ్ రిటర్న్ ఇచ్చిన, టెన్ రూపీస్ రిటర్న్ ఇవ్వాలిగా, తీసుకుని వెళ్ళిపోయాడు. మనం ఊరుకుంటామా? కష్టపడిన సొమ్ము ఎందుకు వదిలేస్తాం? ఊబర్లో కంప్లైంట్ పెట్టిన, ఊబర్ వాడు టెన్ రూపీస్ నాకు యాడ్ చేసిండు. కథం కేల్ కథం, దుకాన్ బంద్. సో ఇప్పుడు నా అమౌంట్ చూపిస్తా. Four twenty two four twenty two twenty four point six nine kilometers, four ten cash collected. కానీ ఫోర్ హండ్రెడ్ తీసుకున్నా. ఊబర్కి చెప్తే టెన్ రూపీస్ యాడ్ చేసిండు.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇప్పటితో అయితే నా డ్యూటీ ఖతం అయిపోయింది. ఇంకా బుకింగ్ పడితే తీసుకోవాలి, లేదంటే వెళ్ళిపోవాలి. ఎందుకంటే మళ్ళీ ఆల్రెడీ టైం పన్నెండున్నర అవుతుంది. మళ్ళీ పొద్దుగాల ఐదు గంటలకు వెళ్ళేసి మళ్ళీ బస్సుకు పోవాలి. మళ్ళీ బస్సు పోయి వచ్చిన తర్వాత మళ్ళీ కార్ తీసుకొని మళ్ళీ డ్యూటీకి పోవాలి. రేపు నుంచి అయితే నైట్ డ్యూటీ స్టార్ట్ అయిపోతుందేమో మేబీ, అయితే అవుతుండొచ్చు. ఒకవేళ కాకపోయినా కానీ నేను ఊబర్ అయితే ఖచ్చితంగా కొట్టేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇక్కడితో ఈ వ్లాగ్ క్లోజ్ చేసేస్తున్నా. ఇక మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, bye, good night.